ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి విషయాలు చోటు చేసుకుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ మోహన్ రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పనున్నారంటూ నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ట్వీట్లు, పోస్టులు ఇట్లాంటివన్నిటి ద్వారా ప్రచారం జరుగుతుంది. ఆయన పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా జూలై రెండో తేదీన విజయవాడ సబ్ జైలు నుంచి విడుదలయ్యారు. అయితే జైలు నుంచి విడుదలయ్యిన తర్వాత నుంచి ఆయన యాక్టివ్లో లేకపోవటం ఈ అనుమానాలకు మరింత తావిస్తుందని చెప్తున్నటువంటిది. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయాలలో చాలా ఆసక్తికర పరిణామాలు చోటు చోటు చేసుకున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. ఈ ఓటమి తాలూకా ప్రభావంతో చాలామంది నేతలు పార్టీలు మారిపోయారు. ఇంకా రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కొందరు, ఆరోపణలు ఎదుర్కొని ఇంకొందరు, వివిధ ఆరోపణలు కేసులతో జైళ్ళు కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు కొందరు. అట్లాంటి నేతల్లో ఒకరైనటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ గారు సోష ఆయనకి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు, వార్తలు కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ అయ్యారు ఆయన. కొంచెం కాలంలోనే తన దూకుడుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి గన్నవరం అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత వైఎస్ జగన్ ప్రభంజనంలోనూ గన్నవరం నుంచి మరోసారి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోనికి వచ్చింది. మరికొన్ని రోజులకు వల్లభనేని వంశీకి టీడీపీకి మధ్య విభేదాలు వచ్చాయి. అనంతరం జరిగినటువంటి వివిధ రాజకీయ పరిణామాలతో వల్లభనేని వంశీ టీడీపీకి దూరం అయ్యారు, వైసీపీకి చేరువయ్యారు. వైసీపీకి మద్దతుగా ఉంటూ వచ్చారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కొన్ని రోజుల ముందు పార్టీ ఫిరాయింపుల కింద వల్లభనేని వంశీ ఎమ్మెల్యే పదవి పైన వేటు పడింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గన్నవరం నుంచి వైసీపీ తరపున పోటీ చేసినటువంటి వంశీ యార్లగడ్డ వెంకట్రావు గారి చేతిలో ఆయన ఓటమి చెందారు. అయితే ఈ విధంగా ఎన్నికల ఫలితాల తర్వాత పొలిటికల్గా కాస్త ఇన్యాక్టివ్గా ఉంటూ వచ్చినటువంటి వల్లభనేని వంశీపై పలు ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేయటం, సత్యవర్ధన్ కిడ్నాప్, అట్లాగే బెదిరింపుల వ్యవహారంలో అరెస్టు అయ్యారు. అయితే ఆ తర్వాత పలు కేసుల్లో చుట్టుముట్టడంతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి జూలై రెండో తేదీ వరకు కూడా విజయవాడ సబ్ జైల్లో రిమాండ్లో ఉన్నారు ఆయన. అయితే జూలైలో కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదలయ్యారు. ఇప్పుడు వంశీ శాశ్వతంగా రాజకీయాలకు గుడ్ బై చెప్పనున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. విజయవాడ జైలు నుంచి విడుదలైన తర్వాత వంశీ రాజకీయాలలో యాక్టివ్గా లేరంటూ ప్రచారం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.